కదిరి మార్కెట్ యార్డ్ లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత వ్యాపారం జరుగుతుంది. కదిరి మార్కెట్ యార్డ్ లో నిర్వహించే గొర్రెల మేకల సంత వ్యాపారానికి ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుండి గొర్రెలు మేకలు కొనుగోలుదారులు వస్తారు. Kadiri market yard chairman Malaka Sujatha మాట్లాడుతూ గొర్రెల రైతుల కోసం మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేశామని ఆమె అన్నారు. అదేవిధంగా గొర్రెల మేకల కొనుగోలుదారులకు, అమ్మకందారులకు, పెంపకదారులకు ప్రతి వారం వచ్చి సంతను సందర్శించి వినియోగించుకుంటున్నారు.
ప్రాంతాల నుండి గొర్రెలు మేకలు కొనడానికి ఎన్ని వాహనాలు వచ్చాయి చూడండి. ఇతర రాష్ట్రాలు, ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు నుండి కొనడానికి వచ్చిన కొని బండుల్లో, వెహికల్లో, వాహనాల్లో తీసుకుపోతున్న దృశ్యాలు ఇవి. ఎంత దూర ప్రాంతాల నుంచి వస్తున్నారో చూడండి. కదిరిలో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత జరుగుతుంది. ఈ గొర్రెల మేకల సంతలో ప్రతి వ్యాపారస్తులు, గొర్రెల మేకల రైతులు సద్వినియోగం చేసుకుంటున్నారు. ఇక్కడ మౌలిక సదుపాయాలు, ఇక్కడ రైతుల గొర్రెల మేకల రైతుల కోసం మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేశారు. Market yard committee chairman market committee chairman Malaka Sujatha గారు మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేస్తారు. ఈ మౌలిక సదుపాయాలు గొర్రెల మేకల రైతులు ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకుంటున్నారండి, సద్వినియోగం చేసుకుంటున్నారు. చూడండి, ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాల నుండి ఎన్ని వాహనాలు వచ్చాయో ఒకసారి చూడండి, మీకే అర్థమవుతుంది. రండి కదిరికి, మంచి తక్కువ ధరలతో కొనండి, మంచి లాభాలు పొందండి. తక్కువ ధరలతో కొనండి, మంచి లాభాలు పొందండి. ముప్పై వేలు అండి జత. ముప్పై వేలకి ఇవ్వడానికి అయితే సిద్ధంగా ఉన్నాడు రైతు. జత ముప్పై వేలు. బ్రదర్ బ్రదర్ కొంచెం ఏమనుకోవద్దండి. జత ముప్పై వేలు అండి, జత ముప్పై వేలు, జత ముప్పై వేలకి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత ముప్పై వేలు అండి. పన్నెండు వేలు జత. పన్నెండు వేలకైతే ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడండి. జత పన్నెండు వేలు, జత పన్నెండు వేలకైతే రైతు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. జత పన్నెండు వేలు అండి, జత పన్నెండు వేలు, జత పన్నెండు వేలు. ఎంత జత? జత ఎంతప్పా? ఎంత చెప్పు? పద్నాలుగు వేలు జత అయితే పద్నాలుగు వేలకి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు రైతు. జత పద్నాలుగు వేలు, జత పద్నాలుగు వేలు అండి, జత పద్నాలుగు వేలు.
ऐसा अलग अलग सबको अलग अलग करेगा ना तुम्हें अच्छा रहता नहीं। बोटले दिखाओ, बोटले बोटले।
పోట్లేజీ జత పదహైదు వేలు.
జత ఇరవై నాలుగు వేలు. జత ఇరవై నాలుగు వేలు అండి. ఇరవై నాలుగు వేలకి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. ఎంత చెప్పు రేటు?
ఇరవై నాలుగు వేలు.
ఇరవై నాలుగు వేలు. అచ్చా, ఇరవై నాలుగు వేల జత ఇరవై నాలుగు వేలు అండి. ఇరవై నాలుగు వేలకు ఇరవై నాలుగు వేలకి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. ఇరవై నాలుగు వేలు. నా నా పదమూడు వేల జత పదమూడు వేలకి అయితే ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు రైతు. జత పదమూడు వేల. జత పదమూడు వేల. జత అయితే పదమూడు వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పదమూడు వేల. జత పదమూడు వేలు అంటే జత పదమూడు వేలకి అయితే ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పదమూడు వేల. జత అన్నా ఎంత జత? కరెక్ట్గా చెప్పు బా, కరెక్ట్గా చెప్పయ్యా. నాలుగు ఇరవై నాలుగు వేలు అంటున్నాడండి. నాలుగు ఇరవై నాలుగు వేలు అంటున్నాడు ఈయన.
మూడు వచ్చి ముప్పై మూడు.
మూడు ముప్పై మూడు అండి. మూడు వచ్చి ముప్పై మూడు. మూడు వచ్చి ముప్పై మూడు. మూడు ముప్పై మూడు. మూడు ముప్పై మూడు అండి. కొడతా కొడతాప్ప. ముప్పై మూడు ముప్పై మూడు వేలు అండి. రోజు జత ఎంత? జత ఎంతనా? పదహారు వేలు జత. జత పదహారు వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా అండి. జత పదహారు వేలు. జత పదహారు వేలు. జత పదహారు వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పదహారు వేలు. జత పదహారు వేలు అండి. జత పదహారు వేలు. జత ఎంత? ఇరవై ఐదు వేల. జత ఇరవై ఐదు వేలు అండి. జత ఇరవై ఐదు వేలు. అడిగి నువ్వు. జత ఇరవై ఐదు వేలు. జత ఇరవై ఐదు వేలకి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత ఇరవై ఐదు వేలు. జత ఇరవై ఐదు వేలు. ఏమా సరే, జత ఇరవై ఐదు వేలు అండి. జత ఇరవై ఐదు వేలు. జత ఇరవై ఐదు వేలు అండి. జత ఇరవై ఐదు వేలు. ఇవే అన్నీ ఎంత? ఇరవై ఎనిమిది వేలు అండి మొత్తం. కట్ట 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 కట్ట
ఇరవై ఇరవై
ఇరవై వేలా? కొన్నావా అమ్ముతాండవా?
అమ్ముదాండ.
అమ్ముతాండవా? అచ్చా అచ్చా. ఒకటి ఎంత? ముప్పై వేలా? ముప్పై వేలా?
ముప్పై ముప్పై
అచ్చాలే అచ్చా, ముప్పై వేల.
ఎంత చెప్పినావు బాబు?
ముప్పై వేల. లో ఎంత జత? జత ఎంత చెప్తున్నారప్పా?
జత ఎంతయ్యా?
జత ముప్పై నాలుగు చెప్తాండమ్మా.
ముప్పై నాలుగు వేల జత అయితే ముప్పై నాలుగు వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడండి. జత ముప్పై నాలుగు వేలు, జత ముప్పై నాలుగు వేలు, జత ముప్పై నాలుగు వేలు అండి. జత ముప్పై నాలుగు వేలు, జత ముప్పై నాలుగు వేలు, జత ముప్పై నాలుగు వేలు,
నేను గోదావరి కూడా పదిహేడు చెప్తానంటే ఏం చెప్పింది?
జత ముప్పై నాలుగు వేలు, జత ముప్పై నాలుగు వేలు అండి. మార్కెట్ ప్రతి మంగళవారం కదిరిలో గొర్రెల మేకల మార్కెట్ జరుగుతుంది. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి చాలా మంది వస్తారండి. ఈ రోజైతే మార్కెట్కు ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాల నుంచి వచ్చిన అమ్మడానికి వచ్చిన రైతులు చాలా అరుదుగా ఉన్నారు, చాలా తక్కువగా కనిపిస్తున్నారండి. కొనడానికైతే బక్రీద్ ఉంది. బక్రీద్ పండగ సందర్భ బక్రీద్ పండగ సందర్భంగా చాలామంది పట్టణవాసులు కొనడానికి వచ్చారండి. జత పదహైదున్నర, జత పదహైదున్నర అండి. వాళ్ళ హావే లో జత ఎంత?
ఇదా పద్నాలుగు వేలు చెప్పినా.
పద్నాలుగు వేలు అండి జత. జత అయితే పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల రూపాయలు జత. జత పద్నాలుగు వేలు, జత పద్నాలుగు వేలు. లో ఎంతనా జత? లో ఎంత జత? పన్నెండు వేల ఐదు వందలు అండి జత. పన్నెండు వేల ఐదు వందలు జత. పన్నెండు వేల ఐదు వందల రూపాయలు జతకు ఇవ్వడానికి రైతు సిద్ధ సిద్ధంగా ఉన్నాడు. జత పన్నెండు వేల ఐదు వందలు అండి. పన్నెండు వేల ఐదు వందలు జత. లో జత ఎంతనా? లో జత ఎంత? జత
నా పద్నాలుగు ఎనిమిది ఇచ్చినా ఇప్పుడు ఎనిమిది నూట
పద్నాలుగు ఎనిమిదే. లో జత ఎంత? లో జత ఎంత చెప్పినారా? లో జత ఎంత చెప్పినా? జత ఎంత చెప్పినా? జత ముప్పై వేలు అండి. జత ముప్పై వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత ముప్పై వేలు, జత ముప్పై వేలు అండి. జత ముప్పై వేలు, జత ముప్పై వేలు అండి. జత అయితే ముప్పై వేలు.